ఇంకా మేము కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట వీడియో. ఇంకా మేము రెడీ అయినాం కదా, బయలుదేరి ఇంకా టెంపుల్కి వచ్చేసినాం అనమాట. కొల్లాపూర్ మహాలక్ష్మి టెంపుల్. ఓ నేను చాలా రోజులైంది నేను వచ్చి, ఇంకెన్నో రోజుల తర్వాత అసలు వస్తున్నాం అనమాట. అసలు చాలా చాలా టైం పట్టింది మేము రావడానికి. నేను చెప్పినా కదా ఇంతకుముందు వ్లాగ్లో, ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం, అసలు రాలేకపోతున్నాం. అది అంతే కదా, ఏ టెంపుల్ అయినా మనం అనుకుంటే కానీ వెళ్ళలేము, అది అదే కదా జరిగేది. ఇంకా అనుకోకుండా ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం కదా వెళ్దాం అనేసి వెళ్ళినాము. తర్వాత ఇంకా మేము అక్కడ అమ్మవారికి ఇంకా మా గాజులు, పసుపు కుంకుమ, చీర పెడతారు కదా, ఇంకా అక్కడ తీసేసుకుంటున్నాం అనమాట అందరము. ఎవరి ప్యా ఎవరిది వాళ్ళు తీసేసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళినాము. ఒక్కొక్కరం అందరం ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకున్నారు అనమాట. ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఇంకా వాళ్ళకు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకున్నాం అందరం ఒక్కొక్కటి. కొందరు అయితే ఫస్ట్ మేము గలలా వేయాలనుకున్నాం, కానీ ఫస్ట్ ఇక అమ్మవారి టెంపుల్ చాలా రోజులైంది కదా వచ్చి అనేసి మళ్ళీ తీసుకున్నాము. ఇక మా అమ్మ అయితే ఫస్ట్ నాకు తీసి పెట్టేసేస్తుంది, కొంచెం అన్ని హెల్ప్ చేస్తుంది. ఒకది ఒక సైడ్ మా అమ్మ, మాకు ఒక సైడ్ మా అక్క హెల్ప్ చేస్తారు. కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది అనేసి నాకు కొంచెం ఏమవుతుందంటే చాలా ఇక ట్రావెల్ చేసి అలసిపోతాం కదా, తొందరగా సిక్ అయిపోతాను అనమాట నేను. అందుకని ఇంకా వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇంకా తర్వాత ఇంకా అందరం కలిసి ఇంకా తీసుకొని టైం అయితే కొంచెం అందరం గ్యాంగ్ ఉంటే టైం చాలా టైం పడుతుంది కదా, అక్కడ మొత్తము తీసుకొని వెళ్ళే వరకు చాలా టైం పట్టింది. ఇంకా అందరం కలిసి అనుకోకుండా కూడా మేము అక్కడ ఇక కంపల్సరీ అమ్మవారి టెంపుల్ కదా, ఒడిబియ్యాలు తీసుకుపోయినాం అనమాట అందరము. అది ఇక ఒడిబియ్యాలు తీసుకొని ఒడిబియ్యాలు వద్దాం అనేసి, అమ్మవారి టెంపుల్ అంటే కమ్మన్ కామన్ కదా, ఇంకా ఒడిబియ్యాలు పోస్తాం అనేసి తీసుకొని పోయినాం అనమాట. ఇంకా పోయిన తర్వాత అందరము బియ్యాలు కూడా తీసుకొని పోయినాం, పోసి ఇంకా వెళ్తున్నాము. ఇంకా ఇది మేము వెళ్ళి మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళే వరకు ఈవినింగ్ అయింది. ఇంకా అందరం రెడీ అయ్యి ఇంకా లంచ్ చేసుకొని తిని చేసే వరకు చాలా టైం పట్టింది. ఇంకా మహారాష్ట్ర సైడు ఇంకా అంత మంచిగా అనిపించే కదా అని ఇంత ఇక ఏడు మనం ఎక్కడ పోయినా కానీ కొంచెం ఫుడ్ మనది ఉంటే అది వేరే ఉంటుంది కదా, అందుకని ఇంకా ఇదే అన్నమాట. షాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మహారాష్ట్ర సైడ్ అంటే శారీస్ అవే ఉంటాయి కదా, బాగుంటాయి అవి శారీస్ అన్నీ. ఇంకా అవన్నీ ఇది అమ్మవారిది చూడండి. ఇంకా స్టార్ట్ ఎంట్రన్స్ వచ్చేసినాం అన్నమాట. వచ్చిన తర్వాత అసలు ఏమంత ఇబ్బంది పడేదైతే ఉండదు. మహాలక్ష్మి కొల్లాపూర్ మహాలక్ష్మి టెంపుల్కి రావాలని అనుకుంటే అసలు మా మామయ్య కూతుర్లు ఇద్దరు మాతో రాలేరు, ఇంకిద్దరు. వాళ్ళిద్దరు ఏం చేసిరంటే బస్సులో వచ్చిర్రు నెక్స్ట్ డే.
ఎట్లా వచ్చిరంటే సెవెంటీన్ హండ్రెడ్ అంట టికెట్ వచ్చేసి స్లీపర్ బస్సు. మీరు ఎవరైనా రావాలని అనుకునే వాళ్ళు అట్లా కూడా రావచ్చు. నైట్ ఎక్కిరు, పొద్దున వరకు ఇక్కడ దిగిరు అనమాట. అది స్లీపర్ బస్సు. ఇంకా మేము నేను లైన్లో వెళ్తూ ఇంకా వీడియో తీసుకున్నా. ఇంకా నాకు చాలా ఇంకా నాకు ఇవి అన్న కొంచెం హెల్ప్ చేసిండు, కానీ నాకు ఇది చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే వీడియో నేనే తీసుకోవాలి, చాలా ఇబ్బంది పడ్డా అనమాట. ఇంకా చాలా కష్టమైంది. తర్వాత నేను బియ్యం తీసుకుంటే సీనన్న హెల్ప్ చేస్తుండు, వీడియో తీసిండు అనమాట. వీడియో మనమే తీసుకోవాలి, మనమే చేయాలంటే చాలా ఇబ్బంది, ఇంకొకరు ఉండాలి హెల్ప్ చేయాలి, కానీ ఎవరు లేరు కదా, నాకు చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఇంకా తర్వాత ఇంకా అందరం ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్కి వచ్చినాం అనేసి కొంచెం ఆడ ఫొటోస్ దిగేసి అందరము కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళినాం అనమాట. అసలు పబ్లిక్ లేదు, ఈవినింగ్ వెళ్ళినాం అనమాట, అందుకని పబ్లిక్ ఏం లేరు. ఫ్రైడే మార్నింగ్ అయితే ఫుల్ ఉన్నారు. చూడండి ఎంత బాగుంది, అప్పటి చెక్కడాలు కదా, చాలా బాగున్నాయి. ఏవైనా పాత గుళ్ళు నిజంగా ఈ శక్తిపీఠం కదా, అమ్మవారి శక్తిపీఠం మహాలక్ష్మి కొల్లాపూర్, ఆ చాలా బాగుంది. ఏవైనా ఏ గుళ్ళు అయినా అప్పటి చూడండి, ఆ చెక్కడాలు ఆ కట్టడాలు నిజంగా అసలు ఒక అద్భుతము. మనము ఎంత చెప్పినా తక్కువనే అవుతుంది అనమాట. ఇంకా స్టార్టింగ్ మనం వెళ్ళే ఎంట్రన్స్ లోనే బాలాజీ టెంపుల్ అనమాట, వెంకటేశ్వర స్వామి. అక్కడ వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు గోవింద గోవింద నామాలు చెప్తురు అనమాట. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత ఈ చెక్కడాలు చూపించిన అనమాట నేను. వెళ్ళే దారిలు ఇవన్నీ మనము ఎంట్రన్స్ లోనే ఉంటది. అద్భుతమైన కట్టడము నిజంగా, అసలు ఎంత మాటల్లో వర్ణించలేము, అంత బాగున్నాయి చూడండి ఇవి. ఇప్పుడు అప్పుడు అసలు వాళ్ళు మనుషులు చేతులతో చెక్కి ఇంత బాగా అద్భుతంగా నిర్మించిరు. ఇప్పుడు ఈ టైంలో చేయమనండి చూద్దాము, అస్సలు చేయలేరు, అంత అంత మిషన్సే. టెక్నాలజీ ఇప్పుడు మారినా కానీ చేతులతో చేయడం అంత ఈజీ కాదు, అసలు నార్మల్ విషయం కాదు. ఇంకా అమ్మ అత్తమ్మ అనేది కొంచెం మెల్లగా వస్తున్నారు అనమాట. మేము ఇంకా నేను ఏంటంటే కొంచెం మెల్లగానే వీళ్ళతో పాటు వెళ్ళిన, వాళ్ళు ముందు వెళ్ళినా కానీ నేను ఎందుకంటే వీడియో తీసుకుందామని. ఇది తొట్టెల అది ఉంటది కదా, అది అమ్మవారిది వెండిది అది, అందుకే చూపించిన. ఇంక ఇదంతా మనం వెళ్తుంటే పిల్లర్స్ అన్నమాట. ప్రతి పిల్లర్కి ఒక్కొక్క చెక్కడము, ఆ అద్భుతము, ఆ రాతితోని కట్టడము, అబ్బబ్బబ్బా చెప్పడానికి అసలు నోరు వస్తలేదు, అంత బాగుంది. ఈ ఎంత అందంగా అసలు ఆ కట్ట ఇది నిర్మించడం అంటే అది నార్మల్ విషయం కాదు అసలు. ఈ ఎంట్రన్స్ లో మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇంకా అమ్మవారి టెంపుల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దర్శనం ఇస్తూ ఉంటారనమాట అన్ని. ఇంకా కాళికా మాతనంట ఈమె అమ్మవారు. తర్వాత రైట్ సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహం ఉంది ఇక్కడ. ఇంకా తర్వాత మళ్ళీ ఇట్లనే మొత్తం ఫిల్లర్స్ మధ్యలోంచే వెళ్ళాలి. ఫిల్లర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఒక్కొక్క ఫిల్లర్ అసలు నాకు తెలిసి లెక్క పెడితే ఎన్ని ఉంటాయో ఆ ఫిల్లర్స్ అన్ని. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. అన్ని చిన్న చిన్న టెంపుల్స్ మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత అన్ని ఫిల్లర్సే చూడండి ఎంత బాగుందో. ఇది మనం ఎంట్రన్స్ వచ్చేసినాము. ఇంకా నేను తీసుకొని ఇస్తారంట వీడియో, కానీ నాకెందుకు ఎందు ఏంటంటే మళ్ళీ ఏమంటారు అనేసి ట్రై అయితే చేసిన, కానీ బాగుంటది కదా అనేసి ఇంకా నేనే తీయలేను అనమాట. కొంచెం తీద్దాం అనుకున్నా కానీ మళ్ళీ లోపల అంద వాళ్ళు అన్నారు తీసుకోవచ్చు ఏమనరు, ఫోన్ ఎలా ఉంటుంది ఏం కాదు అని చెప్పారు. చూడండి ఎంత బాగుంది కదా రాతి కట్టడము, చాలా బాగా అనిపించింది. ఆ చిన్న చిన్న విగ్రహాలు అవి నాకు చాలా బాగా నచ్చింది ఆ టెంపుల్. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చేసినాం అనమాట. లోపలైతే ఇంకా నేను తీయాలనుకోలేను, ఎందుకంటే మళ్ళీ బాగుంటది కదా, లోపల తీయడానికి వచ్చు కానీ మళ్ళీ ఎందుకులే అనేసి ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అమ్మవారు సరస్వతి అంట అమ్మవారు. ఇంకా సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాం అందరము. ఇంకా గుడి లోపలనే కదా అనేసి ఇంకా అన్ని కొద్దిసేపు అందరం కూర్చున్న తర్వాత ఒక్కొక్కరు అందరు కూర్చున్నాము. ఇంకా చూడండి వెళ్ళేటోళ్ళు వెళ్తారు. ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తారు అనమాట. తీర్థం అయితే ఇచ్చారు. తర్వాత వీళ్ళిద్దరిగా మెల్లగా వస్తారు. మేమందరం కిందికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు మెల్లగా వస్తారు. సీనన్న సీనన్న దిగుతా అనేసి దిగిండు ఓడి బియ్యం పట్టుకొని. ఇంకా తర్వాత ఇంకా మేమందరం కలిసి ఇంకా మళ్ళీ ఫొటోస్ దిగినాము. ఫొటోస్ దిగుదాం అందరం కలిసి అనేసి ఫొటోస్ దిగినాం అనమాట అందరం కలిసి. ఇట్లా ఇంకా మేము మేము దిగుతామంటే మేము దిగుతాం అనేసి పోటీ పడి దిగి ఇక ఇట్లుంటుంది. ఇక ఫొటోస్ దిగుతుంటే మధ్యలో నుంచి ఒకరో ఒకరు ఎవరో ఒకరు డిస్టర్బెన్స్ అయితే అయ్యింది, మాకు చాలా ఇబ్బంది అయింది. ఇక పబ్లిక్లో అంటే కామన్ కదా అది, ఇంకా అంతే కదా. ఇక అట్లా అనమాట. అందరం కలిసి మళ్ళీ ఫొటోస్ దిగినాం. వీళ్ళని అమ్మను అత్తమ్మని మధ్యలో పెట్టుకొని మళ్ళీ ఫొటోస్ దిగినాం, వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. అందరం కలర్ఫుల్గా ఉన్నాయి కదా శారీస్, నాకు బాగా నచ్చింది. అందరు బాగున్నారు అసలు, వీళ్ళు వాళ్ళు అనేటట్టు లేదు, అందరు అందరు శారీస్ చాలా బాగున్నాయి.
మహాలక్ష్మి దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ఇది బయటికి వచ్చిన తర్వాత నాకు మైక్ లేదు, సౌండ్ తక్కువ వస్తుంది చూడండి. ఇంక ఇవన్నీ షాపింగ్స్. బయటికి రాగానే ఇది మా వాళ్ళ అడవిడి. ఇగో ఈ- ఈమెకైతే షాపింగ్ పిచ్చి, ఫస్ట్ షాపింగ్ చేద్దామంటుంది. ఇప్పుడు ఏమి ఇప్పిస్తావు అక్క నాకు? కాసులు దండ ఇప్పిస్తావు?
నీకు ఏది కావాలంటే అది.
ఏదంటే అది ఇప్పిస్తుందంట.
వడ్డానం కావాలా? ఓకే. జడ జడ గంటలు కావాలా? ఓకే. ఏదైనా సరే.
ఆహా, ఇప్పిస్తుందంట, తీసుకుందాము, షాపింగ్ చేద్దాం.
ఇంకా వాళ్ళు షాపింగ్ చేపిస్తామంటే చూసినాము.
ఏం స్పెషల్ ఉన్నాయి? న్యూ ఐటమ్, న్యూ ఐటమ్.
ఇక అందరం కలిసి ఇక చూద్దాము కొత్త ఐటెం ఏమన్నా ఉందా అనేసి. బాగుంటాయి ఆడ కాసుల పే, అందరు కాసుల హారాలు తీసుకున్నారు కానీ నేనేం తీసుకోలే. ఇగో ఇది బ్లాక్ బీట్ వచ్చేసి మా అమ్మ ఇప్పించింది మాకు ఇది. ఇంకా ఇది కొల్లాపూర్లో బాగుంటాయి కదా ఇట్లాంటివని తీసుకున్నాం అనమాట. ఇది జ్యువెలరీ అంతా బాగున్నాయి, మంచి మంచి జ్యువెలరీస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ చూద్దాం.